గాయస్, మనం నార్మల్గా బైక్ ఇలా నడుపుతాం కదా, కాకపోతే మనం ఈ వీడియోలో కొద్దిగా స్పెషల్గా చేస్తున్నాం. ఏంటంటే ఫ్రంట్ టైర్ని తీసేసి మనం మన స్కేట్ ఉంటుంది కదా, మన లెగ్స్కి వేసుకునే స్కేటింగ్స్, అవిటిని మనం దీనికి ఒక స్కేట్ దీనికి ఒక స్కేట్ రెండు అటాచ్ చేసేసి అప్పుడు బైక్ నడుద్దాం, చూద్దాం ఎలా ఉంటుందో.
ఇక్కడ చూసారు కదా, మన స్కేటింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ రెండు షూస్ అయితే ఉన్నాయి మన దగ్గర. చూడొచ్చు ఎంత ఫ్రీగా తిరుగుతాయి ఇవి. అయితే ఈ టైర్ని ముందైతే మనం తీసేసుకుందాం. ఆ తీసేసుకున్న తర్వాత ఇది ఫిట్ చేద్దాం. గాయస్ చూసారు కదా, మన టైర్ అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఆ టైర్ ప్లేస్లో ఈ స్కేట్స్ అనేది మనం దానికి అటాచ్ చేద్దాం. ఈ రాడ్ని మనం దీనికే పెట్టేసుకుంటే మనకు కొద్దిగా సపోర్ట్గానైతే ఉంటుంది. ఇక్కడ యాజ్ it ఈస్గా ఈ నట్ని మనం ఫిట్ చేసేసుకుందాం. గాయస్, ఒక బైండింగ్ వైర్ సహాయంతో మనం వీల్స్ అయితే అటాచ్ చేద్దాం. ఇక్కడ ఇలాగా అటాచ్ చేద్దాం.
గాయస్, నేనైతే ఎగ్జైట్మెంట్లో ఉన్నాను ఇది ఏ విధంగా పనిచేస్తుందని. చూడొచ్చు, సేమ్ మనం మనిషి తొడుక్కున్నట్టే ఉంది కదా. ముందైతే దీన్ని ల్యాండ్ అయితే చేద్దాం. ఇక రోడ్ పైన ఈ విధంగా స్లోగా అయితే ల్యాండ్ చేద్దాం. ల్యాండ్ చేసి స్టాండ్ తీసేద్దాం. మన బైక్ అయితే ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు ఏ విధంగా ఉన్నానో. కాళ్ళు అయితే ఈజీగా అందుతున్నాయి. ఎవెంజర్ లుక్ అయితే ఉంది ఇది. ఎవెంజర్ ఈ విధంగా ఉంటుంది. కాకపోతే మన బైక్ అయితే ఇలా కిందికి ఉంది. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా బైక్ అయితే స్టార్ట్ చేద్దాం, ఏ విధంగా ఉంటుందో. గాయస్ చూసారా, మన బైక్ రన్ అవుతుంది. గాయస్ ఎంతో క్రేజీ అనిపిస్తుంది. హ్యాండిల్ పూర్తిగా షివర్ అవుతుంది గాయస్, కంట్రోల్ రావడం లేదు. చూసారా ఏ విధంగా ఉందో. గాయస్ ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్గా ఉంది మన బైక్ పైన. చూసారుగా గాయస్, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.